యాక్సిడెంటల్ మినరల్ డ్రాప్స్ అక్కడ దొరుకుతలేవు కాబట్టి, ఆ వాటర్ కలుషితం అయిపోయింది కాబట్టి మనం తాగే ఫిల్టర్ నీళ్ళల్లా 1 లీటర్కు 7 చుక్కలు కలుపుకొని తాగితే మీకు ఫుల్ మినరల్స్ అందుతాయి.
సార్, ఇవి బోర్లల్లో వేసుకొని తాగాలా?
వినండి చెప్తా.
ఆ, ఏమో మరి.
ఇంకొక చుక్క వేస్తాం.
ఫిల్టర్ లాగా
ఇంకో చుక్క వేస్తే ఏమైతుందంటే బల్బు పోయే అవకాశం ఉంటుంది.
వామ్మో.
ఒక్క మనిషికి ప్రతిరోజు 15 ఏళ్ళు దాటిన ప్రతి మనిషికి 66% మినరల్స్ మన బాడీకి అందాలి. కానీ మనం తాగుతున్న వాటర్ తోటి 10% కూడా అందుతలేమంట, 10% కూడా కరెక్ట్ అందుతలేమంట. అందుకని ఒక పూట తినకపోతే నీరసం రావడం, నీళ్ళు తాగకపోతే నీరసం రావడం, ఇంకా రకరకాల వ్యాధులు రావడం, ఇవన్నిటికీ గల కారణం ఇది మినరల్స్ లేకపోవడం అనేది. మరి 980 రూపాయలు ఒక బాటిల్, ఇది ఈజీగా నెల రోజులు వస్తుంది. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా నెల రోజులు వస్తుంది.
ఇంట్లో కలపొచ్చా?
కలపవచ్చు.
డైరెక్ట్.
2 రోజులు 3 రోజులల్లా ఆ బాటిల్ అయిపోతుంది అంటే కలపవచ్చు. కానీ వారం రోజులు ఉంటుంది ఒక డబ్బా అంటే కలపదు. ఎందుకంటే మెల్లగా నీళ్ళు ఖరాబ్ అయితే చూసారా, ఎక్కువ రోజులు స్టాక్ ఉండకూడదు నీళ్ళు కూడా.
అదే అవు. 2 డేస్కి అయితే కలుపుకోవచ్చు.
ఒక 2 డేస్లో కంప్లీట్ అవుతుందంటే కలపవచ్చు. మేము కూడా గట్టినే కలుపుతాం. ఒకనాడు కలిపితే 2 రోజుల డబ్బా ఖాళీ అయిపోతుంది. ఒకటేసారి కలిపేస్తాం.
సార్, ఇప్పుడు 1 లీటర్ బాటిల్ ఎంత కలపాలి సార్ ఇది?
ఒకటేసారి ఒక 40-50 చుక్కలు పోసేస్తాం. చెప్తా, ఇది చూడడానికే చిన్నగా ఉంది, కానీ ఇది ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళ ఇంట్లో నెల రోజులు ఈజీగా వస్తుంది. 980 రూపాయలు, 35 పాయింట్లు వస్తాయి. మళ్ళా అంటే 35 రూపాయలు రిటర్న్. ఫస్ట్ లెవెల్లో ఉన్నారు, 35 రూపాయలు వస్తున్నాయి. రెండో లెవెల్కి వచ్చిర్రు, 70 రూపాయలు రిటర్న్ వస్తాయి. మూడో లెవెల్కి వచ్చిర్రు, 3 35లు 105 రూపాయలు రిటర్న్ వస్తాయి. నాలుగో లెవెల్కి వచ్చిర్రు, 4 35లు 140 రూపాయలు రిటర్న్ వస్తాయి. మళ్ళా 100 రూపాయల సామాన్ ఫ్రీ వస్తుంది. అంటే మనకి ఎంత పడ్డట్టు?
సెకండ్ కదా.
ఇట్లా మన లెవెల్ పెరుగుతూ ఉంటే మన రిటర్న్ క్యాష్ బ్యాక్ పెరుగుతుంది, ఫ్రీ ఐటమ్ వస్తూ ఉంటుంది. అంటే మనకు 800 పడ్డట్టు, లేదు 850 రూపాయలు పడ్డట్టు.